హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సుజాత. ఈరోజు అయితే మనం పాలకూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అయితే నేను 250 గ్రాములు కందిపప్పు, పచ్చిమిర్చి ఒక 10-12, ఎండుమిర్చి 2-3, టమాటాలు 2, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. పాలకూరను కడిగి పెట్టుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకొని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని, ఇలా వేయించుకుంటే పచ్చిమిరపకాయలు పచ్చివాసన లేకుండా ఉంటుందండి, కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత 3 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కందిపప్పును వేసుకున్నాం. అర స్పూన్ పసుపు వేసుకొని, తగినంత రాళ్ళుప్పు వేసుకొని, 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని, నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకొని, 2-3 ఎండుమిర్చి కూడా వేసుకొని ఇలా కలుపుకొని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే బాగా ఉడికిపోయి ఉంటుంది ఇది. ఇప్పుడు మనం పప్పు గుత్తి తీసుకొని ఇలా మెదుపుకోవాలి. అంత నున్నగా కాకుండా మధ్య రకంగా పప్పు రుద్దుకుంటే చాలా బాగుంటుంది. అక్కడక్కడ కందిపప్పు పలుకులు కనిపించాలి, అప్పుడే పప్పు బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎంతో బాగుంటుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించుకొని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆవాలు వేసుకొని చిటపటలాడాక కొంచెం జీలకర్ర వేసుకొని, 4 ఎండుమిర్చి వేసుకొని, ఎర్రగడ్డ కూడా వేసుకొని, ఎర్రగడ్డ కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని, బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం తాలింపును పప్పులో వేసుకున్నాం. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ. ఇది ఎంతో చాలా టేస్టీగా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.